జై రబల్ స్టార్ చాలాసార్లు చాలా మంది అడిగేవాళ్ళు కానీ నిజంగా అంటే మాటలు రాని సందర్భం అంటారే అలా ఉంది ఇప్పుడు పరిస్థితి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గెస్ట్లు వచ్చారు నేషనల్ మీడియా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ బ ఫర్ బీయింగ్ హియర్ వెల్కమ్ టు హైదరాబాద్ సార్ ప్లీజ్ హ్యావ్ నైస్ ఫుడ్ అండ్ ప్లీజ్ టేక్ అవర్ హాస్పిటాలిటీ థ్యాంక్ యూ సో మచ్ సార్ తెలుగు తమిళ్ అండ్ కన్నడ ఎవ్రీవన్ తెలుగు మీడియా గురించి చెప్పక్కర్లేదు నా ఫస్ట్ బిగినింగ్ జర్నీ నుంచి నాతో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా నన్ను మందలిస్తూ నా చేత మంచి సినిమాలు తీస్తూ నన్ను నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు నా తెలుగు మీడియా మిత్రులందరూ వాళ్ళందరికీ కూడా థ్యాంక్స్ అని చిన్న మాటతో చెప్పలేను ఎందుకంటే ఒకళ్ళని ప్రత్యేకం కాదు నాకు పరిచయం ఉన్న ప్రతి ఒక్కళ్ళు నేను మంచి సినిమా తీయాలని తాపత్రయపడ్డారు వాళ్ళందరికీ కూడా పేరు పేరు పేరున చాలా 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 థ్యాంక్స్ నెక్స్ట్ డైలాగ్ లేవు అదే నేను మా స్కేన్ అంతా చించుకోలేను కానీ బట్ నా ఎమోషన్ అంతా లోపల ఉంటుంది నా ఇదంతా నేను అంటే ఫస్ట్ ఈ జర్నీ ఒక చిన్న మాటతో చెప్పాలి ఒకరోజు వచ్చి యువి వంశీ డలింగ్ ప్రభాస్తో సినిమా చేస్తావా అన్నాడు అదండి అలాగే నేను గోపీచంద్తో చేస్తున్నాను ప్రభాస్తో అడుగుతున్నాను ఎందుకు చేయను అలాంటి ఆపర్చునిటీ వస్తే అన్నాను సరే రేపు ప్రభాస్ బాంబే రమ్మన్నాడు ఒకసారి వెళ్ళి కలవని అనేసరికి ఆయనకి ఫోన్ చేస్తే టక్ మనీ వెంటనే వెళ్ళాను వెళ్ళిన తర్వాత చాలా బాగా మా ఆయనతో అంటే అసలు ఆయన చూడటం అనేది ఒక గాడుని కలిసినంత ఒక ఆనందంగా ఉంటుంది అంటే అలాంటి నిజంగా ఆయన కలవడం అంటే ఒక ఆ ఎక్సైట్మెంట్ అయ్యింది వెళ్ళిన తర్వాత నేను మాట్లాడే విధానం ఇంకా ఆయన మనం ట్రావెల్ అవ్వాలి అనేది అంటే ఆయన ప్రేమ కథ చిత్రానికి బలే బలెం మగాడి వైకి ఆయన చాలా పిచ్చ ఇది అనమాట నాకు అలాంటి సినిమా ఒకటి చేయాలి ఉందండి సరదాగా అన్నారా అని అంటే అయ్యో తప్పకుండా అనండి ఆయన చెప్తే డా అండి అనొద్దు డార్లింగ్ అని పిలువ అన్నాడు ఆయన అంటే ఆయన మనిషిని నచ్చితే ఎంత ఓన్ చేసుకుంటారో చెప్తున్నా దాని తర్వాత పక్క కమర్షియల్ పెద్ద ఆడలేదు బట్ అయినా సరే ప్రొడ్యూసరు చే కమిటీ ప్రొడ్యూసర్ వెనక్కి వెళ్ళిపోయారు నాకు ఈ కాంబినేషన్ వద్దని బట్ ఆయన నిలబడ్డాడు ఆయన ఒక్కడు ప్రపంచానికి నేనన్నాను నేను కూడా యాక్చువల్గా వద్దులే ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు అని ఒక మెసేజ్ పెట్టేద్దాం ఆయనకి డార్లింగ్ మనం తర్వాత చేద్దాం పోనని నేను మెసేజ్ పెట్టేద్దామని ఆ ఫోన్ తీసి వంశీకి చెప్పా డలింగ్ ఎందుకు ప్రభాస్ గారు ఆయన ఆ దీనిలో ఉన్నారు నాకున్నప్పుడు దీనికి కరెక్ట్ కాదు ఇలాంటి టైంలో నేను కూడా చేయలేను నేను ఏదో తేజుతోనే అట్లా వెళ్ళిపోతాను అని అన్నా అని అంటే సరే నువ్వు ఆలోచించుకో అన్నారు ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ ఆయనే ప్రభాస్ గారు ఫోన్ చేశారు ఫోన్ చేసి డల్లింగ్ నువ్వు చెప్పింది అది బాగుంది చాలా బాగుంది ఇది అదిరిపోయింది అన్నారు ఈయన ఇంత నమ్ముతున్నాడేంటి అసలు నన్ను అని ఇంత నమ్మినప్పుడు ఇంత నమ్ముతున్నాడు అనుకుని నేను టూ డేస్ ఆలోచించి అరే మనం పని చేయలేము అని వెనక్కి వెనక్కి అడిగేస్తే ఇక చచ్చిపోయినట్టే మనం హైదరాబాద్ వచ్చింది వెనక్కి తిరిగి వెళ్ళడానికి కాదు కదా అందుకని సరే తేల్చుకుందాం ఈ ఇది ఎందుకు చూద్దాం అని చెప్పి ఆ రోజు కాల్ తీసుకున్నాను తీసుకుని ఆయనకి చెప్పడం మొదలు పెట్టాను దాని తర్వాత అల్లల్లా ఈ రాజ్యసభ్యులు అయింది ఈ లోపు యాక్చువల్గా పాపం ఫ్యాన్స్ మీ అందరికీ చాలా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది దానివల్ల ఈ కాంబినేషన్ కరెక్ట్ కాదు ఎలా ఉంటుందో అసలు ఈ కామెడీ ఎలా చేస్తాడు ప్రభాస్కి ఒక ఇమేజ్ ఉంది ఇలాంటివన్నీ చాలా డౌట్లు ఉండే అందరికీ అందరికి మీకే కాదు అసలు మా ఇంట్లోనే డౌట్లు ఉంటాయి నిజంగా నువ్వు ప్రభాస్తో తెస్తావా అని కానీ నేను నా పెన్ను నేను నా పెన్ను నా టేబులు కూర్చుని నేను ఒంటరిగా కూర్చుని అలా దాని వైపు చూస్తూ ఎందుకు రాయలేం ఇలాగే కూర్చొని రాసి రాసిన వాళ్ళు చాలా అద్భుతాలు చేశారు ఎందుకు అవ్వదు అని కూర్చొని రాయటం మొదలుపెట్టాను అదే ఇవాళ రాజ్యసభ అయింది నేను అంటే ఈరోజు చాలా ఎమోషనల్ డే ఎందుకంటే అందరూ పాపం ప్రభాస్ గారిని మార్తితో అవసరం ఈ టైంలో అది నేను చాలా అడుగుతూ ఉండేవాళ్ళు కానీ ఆయన మీరెవ్వరూ చూడండి నేను తనలో ఒకటి చూశాను మీరు వదిలేసాడు అనేవాడు అంటే ఆయన ఆయన ఇవాళ ఇవాళ ఇది టీజర్ లాంచ్ అవుతుంటే రాత్రి టూ ఓ క్లాక్ ఫోన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడాడు ఆయన ఫోన్ చేసి డార్లింగ్ ఇది డార్లింగ్ హాను చూసాడు డార్లింగ్ ఇలా అని ఏంటి నా మీ మీమ్స్ అన్నీ అన్నీ ప్రతి ఒక్కటి షేర్ చేశాను ఆయనకి మీరు మీరు ఒకసారి ఆయన క్యాప్ పెట్టుకుని వెళ్తే రెబల్ గార్డ్ పొద్దున్నే లెక్కగానే రెబల్ గార్డ్ని చూపించారు చాలా థ్యాంక్స్ అని ఎవరు పెడితే ఆ లుక్ ఆయనకి షేర్ చేసి చూపించాను ఎందుకంటే మీ ప్రతి ఒక్కటి నాకు ఎస్కేని చూపి వస్తుంది ఎస్కేని దగ్గర నుంచి నాకు వస్తుంది నేను ఆయనకి చూపిస్తా ఇది ఒక ప్రాసెస్ అనమాట మాది నిజంగా మీ అభిమానం మీ ప్రేమ ఆయన గుండెలు నిండా నింపేసుకున్నారు కానీ ఎంత ప్రేమ అంటే మీ మీరు అనుకుంటున్నారు మేము మీరు పిచ్చిగా ప్రేమిస్తున్నారని కానీ మీకంటే థౌజండ్ టైమ్స్ ఎక్కువ ప్రేమిస్తున్నాడు మిమ్మల్ని ఆయన ఆయన కనపట్లేదని ఏదో చిన్న డిజప్పాయింట్ ఉండొచ్చు కానీ మీకు బెస్ట్ ఇవ్వడం కోసం రాత్రి పగలు ఎంత తాపత్రయపడతాడో నేను కళ్ళార చూస్తున్నాను ఏ ఆయన ఆయన ఏది లెక్క చేయరు అసలు అంటే ఆయన హెల్త్ అని కానీ ఇది కానీ రాత్రి రెండింటికి మూడింటికి వాయిస్ మెసేజ్లు డార్లింగ్ ఇది ఓకేనా ఇది బాగుందా ఏంటి ఇంత పిచ్చేంటి అనుకుంటాను నేను మంచి సినిమా ఇవ్వాలి మంచి సినిమా ఇవ్వాలి నా అభిమానులు మామూలు అభిమానులు కాదు డార్లింగ్ వాళ్ళు ప్రాణం పెట్టేస్తారు డార్లింగ్ అంటాడు ఆయన అచ్చా బై ఇస్ యాక్చువల్లీ టైమ్స్ బెటర్ అలాంటి అభిమానుల కోసం యాక్చువల్గా మేమిద్దరం కలిసి ఒకటే అనుకున్నాం డార్లింగ్ వింటేజ్ డలింగ్ని చూపిద్దాం ఒకసారి మీ టైమింగ్ ఒకటి ఉంటుంది ఆ టైమింగ్ని మళ్ళీ ఒకసారి బుజ్జుగాని మళ్ళీ టచ్ చేద్దాం ఎలా ఉంటాడో రాద్దాం అలాంటివి తీసుకెళ్దాం ఈ జోన్ ఎంచుకుందాం అని చెప్పి అలా చాలా అంటే హీరోయిన్స్ లేక డ్రైగా ఉన్న ఆయన లైఫ్కి యాక్చువల్గా ఒక ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురిని పెడదాం ఆయన ఆయన యాక్చువల్గా సరదాగా డలింగ్ ఒక ఇద్దరిని పెట్టగలవా అన్నారు అంటే ఆయన సలార్లో యాక్చువల్గా ఎవరు లేరు ఉన్న అమ్మాయి కూడా ఎప్పుడో వస్తుంది నెక్స్ట్ కలికి కూడా సరదాగా ఎప్పుడో ఒకళ్ళు వచ్చినా వెళ్ళిపోద్ది అదొక వాళ్ళు నా లైఫ్ అంతా ఆది పురుషుడు చూస్తేనే సీతాదేవి ఆవిడెక్కడో ఉంటుంది ఆవిడెక్కడో ఉంది కానీ నా దగ్గర నా ఇంట్లో ఎవరు లేరు డలింగ్ ఒక ఇద్దరిని పెట్టగలవా అన్నారు ఆయన అన్న మాటకి నేను పైనుంచి కింద చూసే డాలి మీ రేంజ్కి ఇద్దరేంటి ముగ్గురుని పెడతానన్నా అలా యాక్చువల్గా ముగ్గురిని తీసుకెళ్ళి ఒక హర్రర్ కొంపలో పెట్టి రొమాంటిక్ ఫ్యాంటసీ నేను చెప్తున్నాను నేను ప్రామిస్ చేస్తున్నా ఈరోజు ఇది జస్ట్ ఈ వరల్డ్ ఎలా ఉంటుందో మీకు జస్ట్ చూపించామంతే ఇది ఈ ట్రైలరు సినిమా యు కాంట్ ఇమాజిన్ ఐఎమ్ టెలింగ్ ఎందుకంటే నేను యాక్చువల్గా నేను యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఇందకడ ఒక థియేటర్కి కట్అవుట్ పెట్టారు అదే థియేటర్ దగ్గర చిరంజీవి గారి యాక్చువల్గా బ్యానర్స్ కట్టేవాడు నేను పెయింటింగ్స్ రాసి అంటే నేను ఆర్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చా రోడ్డు మీద బొమ్మలు వేసుకున్న దగ్గర నుంచి వచ్చాను నా ఆర్ట్ టూ డీ యానిమేషన్ చేశాను త్రీ డీ యానిమేషన్కి వెళ్ళా అలా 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 చివరికి యాక్చువల్గా ఒక హాలీవుడ్ కంపెనీతో వర్క్ చేసే స్థాయికి వచ్చాను ఈ సినిమాతో నేను అందుకని చెప్తాను యాక్చువల్గా మీరు ఎవరు దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దు ఎవరు హార్డ్ వర్క్ చేయండి డెఫినెట్గా వన్ డే మీది అవుతుంది రోజు నాది తర్వాత రోజు మీది ఏ అంతేగాని నేను ఏదో సాధించేసానని కాదు నేను ఒక ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను మీకు అంతే నిజంగా ఫ్యాన్స్ అందరూ నేను ఎప్పుడు కూడా నా గురించి రివ్యూస్ చదువుకోవటం కానీ పేరు నా ఫేస్ని కట్ చేసి యాక్చువల్గా వీడియోస్లో పెట్టి నాలో నాలో లేని హీరోయిస్ అని మీరు చూ చూపిస్తున్నారు నిజంగా దానికి మీకు ఏమి ఇచ్చినా నేను చెప్పలేను ఎందుకంటే నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ అందరూ కూడా మా వైఫ్ అందరూ మా పిల్లలు మీమ్స్ చూసి వాళ్ళ ఆనందం నేను మాటల్లో చెప్పలేను రోజు మీరు ఇస్తున్న ఎనర్జీ ఈ ఎనర్జీతో ఈ సినిమా ఇంకా ఇంకా బాగా తీస్తాను ఇంకొంచెం బ్యాలెన్స్ ఉంది బాగా తీస్తానంటే ఇంకా చాలా తీయలేమని కంగారు ఆయన ఆయన వర్క్ ఉంది నెక్స్ట్ అట్లాగే సాంగ్స్ ఉన్నాయి మీ ఒకటైంది కదా కొంచెం ఆగండి మీరు అడుగుతుంటే కంగారు వచ్చేస్తుంది ఎందుకంటే ఎప్పుడు ఏం వదలాలో అవి వదులుతూ మీకు మీకు ఇదే రేంజ్ క్వాలిటీ కంటెంట్ ఇవ్వడం కోసమే కష్టపడుతున్నాం టైం తీసుకుంటున్నాం యా దయచేసి అర్థం చేసుకోండి సార్ ఐ హోప్ నేషనల్ మీడియా యూ లైక్ ద టీజర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ప్లీజ్ ఎంకరేజ్ మీ సార్ ప్లీజ్ సపోర్ట్ అస్ సార్ యు ఆర్ కమింగ్ సచ్ లాంగ్ వే సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకేం చెప్పాల అర్థం కావట్లేదు నేను మీకు మాటిస్తున్నాను మంచి సినిమా ఇస్తున్నాను మంచి సినిమా అంటే మీరు కోరుకునే ప్రభాస్ గారిని ఎలా చూడాలనుకుంటున్నారు ప్రతి క్షణం ఆయన్ని ఎడ్మార్ అయ్యి చూస్తారు ఎందుకంటే నేను ఇంత తీసేసాను సినిమా ఇప్పుడు దాంట్లోంచి క్రిస్పీగా మీకు బెస్ట్ పోతున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ నా టెక్నీషియన్స్ గురించి అందరికీ బాగా చెప్ చెప్పాలి ఎట్లాగో ఎందుకంటే అతి ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సినిమా ఈ స్టేజ్ ఇలా ఫినిషింగ్ ఇలా రావడం కానీ మెయిన్ కారణం ప్రభాస్ గారి తర్వాత ఓన్లీ వన్ పర్సన్ గారు ఎందుకంటే విశ్వ గారు ఈ కాంబినేషన్ని ఎవ్వరూ నమ్మల ఆయన నమ్మారు ఆయన ఒకటే అన్నారు సార్ బెస్ట్ సినిమా ఇద్దాం మీరు ఏం కావాలంటే అది చేయండి ఇప్పటికీ మేము అనుకున్న బడ్జెట్ దాటి ఎట్తున్నా సరే ఆయన అసలు వన్ డే కూడా మమ్మల్ని డిస్కరేజ్ చేయకుండా మీకు బెస్ట్ సినిమా ఇవ్వడం కోసం కష్టపడుతున్నారు డెఫినెట్గా ఈ సినిమా చాలా పెద్ద రేంజ్కి వెళ్తుంది అది మాకు తెలుసు ఏం జరుగుతుందో మేము చూస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకే మా డిఓపి కార్తిక్కి అట్లాగే మా రాజీవన్ సార్కి మా ఫ్రెండ్ ఎస్కేఎన్కి నా లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అన్నీ అట్లాగే మా శ్రేయస్ మీడియా ఫ్రెండ్స్కి శ్యామ్కి సుజిత్కి ఇట్లా ప్రతి ఒక్కరికి మా మీడియా ఫ్రెండ్స్ వంశీ కాక అందరికీ కూడా చాలా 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 థ్యాంక్స్ అట్లాగే ఇక్కడికి వచ్చిన తెలుగు మీడియా మూర్తి గారికి ఏ నెక్స్ట్ నిశాంత్ గారు అన్వర్ ఇట్లా జీవి గారు ప్రతి ఒక్కళ్ళు సురేష్ కొండ్రెడ్డి చాలా చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్